తదుపరి మీనరాశి వారికి, ఈ మీనరాశి వారికి కూడా గురుబలం సంపూర్ణంగా ఉంది. గురువు వలన కూడా గురువు ధనకారకుడు, అన్నీ మనకు అనుకూలత చేస్తుంటాడు. దాని ప్రభావంతో కూడా గురు శనులు మనకు ప్రధాన గ్రహాలు. ఈ శనీశ్వరుని యొక్క ఏలినాడు శని ప్రభావం వలన వీరికి చాలా 7 సంవత్సరాల బాధల నుండి చాలా బాధపడుతున్నారు. ఈ శని ప్రభావం కూడా విశేషంగా శనీశ్వరునికి తైలాభిషేకాలు, ప్రత్యేకంగా నవగ్రహ హోమాలు జరిపించండి. ఓం శనీశ్వరాయ నమః అని 11 సార్లు నల్ల ధాన్యంతో, నూల ధాన్యంతో శనీశ్వరుడికి అక్షంతల్లాగా సమర్పించండి. నూల దానాలు చేయండి. తర్వాత శనికి ఇనప వస్తువును ఒకటి దానం చేయండి. తరువాత దీనివల్ల కూడా విశేష ప్రభావం ఉంటుంది. ఈ శని ప్రభావం వలన మన కార్యాలన్నీ భంగమై ఉంటాయి. శని ప్రభావంతో మనం ఏ పని చేయాలన్నా కూడా ధైర్యం కోల్పోతుంటాము, ప్రతి అడుగు కూడా ముందుకు వేయలేకపోతాము. ఈ శని ప్రభావం వల్ల కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ మీనరాశి వారికి శని యోగ్యకాలంగా ప్రతికూలంగా కాకుండా అనుకూల పరిస్థితులు ఉండటానికి తప్పనిసరిగా వెంటనే ఈ యొక్క నవగ్రహారాధన శనీశ్వరుడు చేసి విశేష ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. విశేష ఫలితాలు జరిపించిన వెంటనే విద్యాపరంగా, ఉద్యోగపరంగా, గృహపరంగా ఇంటా బయట సమస్యలు లేకుండా మన జీవితం ప్రశాంతంగా నడుస్తుంది. ఈ యొక్క మేము చెప్పిన సూచనలు మీరు చక్కగా పాటించి విశేష ఫలితాలు పొందవలసిందిగా అందరినీ కోరుతున్నాము. ఓం సర్వే జనా సుఖినో భవంతు. ఓం సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.